ఓ నిండు గర్భిణి పురిటి నొప్పులను భరిస్తూనే గ్రూప్ టూ పరీక్షను పూర్తి చేశారు. వైద్యులు సోమవారం రోజే ప్రసవ తేదీని నిశ్చయించారు. పరీక్ష రాస్తుండగా వచ్చిన నొప్పులు ఆందోళనకు గురిచేసినా రాయొద్దంటూ కుటుంబ సభ్యులు వారించినా పట్టుదలతో పరీక్ష రాశారు. ఎప్పుడు నొప్పులొచ్చినా ఆసుపత్రికి తరలించేలా అధికార యంత్రాంగం కూడా ఏర్పాట్లు చేసింది. ప్రసవానికి ముందే సురక్షితంగా ఆమె ప్రభుత్వాసుపత్రికి చేరుకున్నారు. అందరిలో ఉత్కంఠ రేపిన ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో జరిగింది.
నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం బాణాల గ్రామానికి చెందిన రేవతి తొమ్మిది నెలల నిండు గర్భిణి. వైద్యులు ఆమెకు సోమవారమే ప్రసవ తేదీని నిశ్చయించారు. కానీ ఆది సోమవారాల్లో ఆమె గ్రూప్ టూ పరీక్ష రాయాల్సి ఉంది. నాగర్ కర్నూలు జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలోని పరీక్షా కేంద్రంలో ఆమె పరీక్షకు హాజరు కావాల్సి ఉంది. నొప్పులు వస్తాయని అధైర్యపడకుండా మొదటి, రెండో పేపర్ల పరీక్షకు ఆదివారం ఆమె హాజరయ్యారు. సోమవారం ఉదయం మూడో పేపర్ పరీక్షకు హాజరై పరీక్ష రాస్తుండగా నొప్పులు వచ్చాయి. అయినా భయపడకుండా పరీక్షను మధ్యలో వదిలివేయకుండా పూర్తి చేశారు. మధ్యాహ్నం నాలుగో పేపర్ మాత్రం రాయొద్దని, ఆసుపత్రికి వెళ్లడం మేలని కుటుంబ సభ్యులు సూచించారు. రెండేళ్లుగా సిద్ధమైనందున ఎలాగైనా పరీక్ష రాయాల్సిందేనని నిశ్చయించుకున్న రేవతి పట్టుదలకు యంత్రాంగం తలొగ్గింది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ సంతోష్ ఆదేశాల మేరకు ఏ సమయంలో నొప్పులు వచ్చినా సరే అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించేలా పరీక్షా కేంద్రం వద్ద అంబులెన్స్, అవసరమైన సిబ్బందిని సిద్ధంగా ఉంచింది. భయపడకుండా రేవతి నాలుగో పేపర్ పరీక్షను సైతం దిగ్విజయంగా పూర్తి చేశారు. పరీక్షా కేంద్రం నుంచి బయటకు రాగానే అంబులెన్స్లో నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి, అక్కడి నుంచి అచ్చంపేటకు తరలించారు. సురక్షితంగా నిండు గర్భిణి ఆసుపత్రికి చేరుకోవడంతో ఆమె కుటుంబ సభ్యులు, అధికారులు అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరో గంటలో గ్రూప్ టూ పరీక్ష ముగుస్తుందనగా సంగారెడ్డి జిల్లా పుల్కల్ గ్రామానికి చెందిన సంతోష్కు ఛాతీలో నొప్పి వచ్చింది. గుండెపోటుగా అనుమానించి తక్షణం స్పందించిన అధికారులు ఆసుపత్రిలో చేర్పించడంతో ప్రాణాపాయం తప్పింది.